రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ రాసుల వారికి ఆర్థిక సమస్యలే ఉండవు. అంతా ఆనందక్షణాలే. నవగ్రహాలలో శనికి ప్రత్యేక స్థానం ఉంటుంది. కర్మలకు అనుగుణంగా ఫలితాలు ఇస్తాడని అంటారు. ఒక వ్యక్తి పనికి అనుగుణంగా రెట్టింపు ప్రతిఫలం ఇవ్వగలుగుతాడు. అందుకే శని సంచారం అన్ని రాసులపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. శని తన శుభ దృష్టిని ఉంచి వ్యక్తులకు అన్ని సంతోషాలు ఇస్తాడు. అదే అశుభ దృష్టి ఉంటే జీవితం బాధలతో నిండి ఉంటుందని చెబుతారు. శని గతేడాది కుంభ రాశిలోకి ప్రవేశించింది. ఇది శని సొంత రాశి. శని రెండు వేల ఇరవై నాలుగు చివరి వరకు కూడా కుంభరాశిలో ఉంటాడు. జ్యోతిష్య శాస్త్రంలో శనిని పాపాత్మకమైన, క్రూరమైన గ్రహం అంటారు. శని గ్రహ అశుభాల వల్ల మనిషికి అనేక సమస్యలు ఎదురవుతుండగా శనిగ్రహం వల్ల ఆ వ్యక్తికి శుభాలు కలుగుతాయి. శని ఒక రాశిలో ముప్పై నెలలు సంచరిస్తాడు. డిసెంబర్ నెలాఖరు వరకు శనిదేవునికి కొన్ని రాశుల వారికి విశేష ఆశీస్సులు ఉంటాయి. డిసెంబర్ నెలాఖరు వరకు ఏ ఏ రాశుల వారికి శనిదేవుడు దయగా ఉంటాడో తెలుసుకుందాం. మేషరాశి. శని సంచారంతో మేషరాశి వారికి ఏడాది చివరి వరకు అన్నీ మంచి రోజులే. ధనలాభం ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. జీవిత భాగస్వామితో ఆనందకరమైన సమయాన్ని గడుపుతారు. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. స్నేహితులతో సమయం గడుపుతారు. మీరు మీ పనిలో విజయం సాధిస్తారు. విద్యా రంగానికి సంబంధించిన వ్యక్తులకు ఈ సమయాన్ని శుభప్రదంగా చెప్పవచ్చు. మిథున రాశి. రెండు వేల ఇరవై ఐదు వరకు మిథున రాశి వారికి ఆనంద క్షణాలే ఉంటాయి. ఆర్థిక కోణం బలంగా ఉంటుంది. కొత్త పనులు ప్రారంభించడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. మీరు చాలా గౌరవం పొందుతారు. పదవులు, ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. పనిలో విజయం సాధిస్తారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. వాహన సౌఖ్యం పెరుగుతుంది. సింహరాశి. సింహరాశికి సూర్యుడు అధిపతి. ఈ రాశి వారికి శని ఆశీస్సులు ఏడాది మొత్తం లభిస్తాయి. ఉద్యోగ, వ్యాపారాలలో లాభం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. గౌరవం, సమాజంలో మీ స్థానం, ప్రతిష్టలు పెరుగుతాయి. వైవాహిక జీవితం మధురంగా ఉంటుంది. ఉద్యోగ, వ్యాపారాలలో లాభసాటి అవకాశాలున్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. శని అనుగ్రహం పొందే మార్గాలు. శనివారం శనీశ్వరుడికి ప్రీతికరమైన రోజు. అటువంటి శనివారం నాడు శని ఆశీస్సులు పొందేందుకు కొన్ని పనులు చేయాలి. అలాగే కొన్ని పనులు చేయకూడదు. జాతకంలో శని చెడుగా ఉంటే ఆ వ్యక్తి శనివారం పొరపాటున కూడా బూట్లు, చెప్పులు కొనుగోలు చేయకూడదు.
ఇలా చేస్తే శని దేవుడి అనుగ్రహం పొందలేరు. అయితే అవసరంలో ఉన్న వారికి బూట్లు, చెప్పులు దానం చేస్తే శనీశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. ఇనుము దానం చేయడం వల్ల శని సంతోషిస్తాడు. కానీ శనివారం నాడు మాత్రం ఇనుము కొనుగోలు చేయడం అశుభంగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం శనివారం ఉప్పు కొనడం వల్ల ఆర్థిక పరిస్థితి మీద చెడు ప్రభావం పడే అవకాశం ఉంది. శనివారం జుట్టు, గోర్లు కత్తిరించకూడదు. ఇలా చేయడం వల్ల శని దేవుడు అసంతృప్తి చెందుతాడని చెబుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.